డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన బుద్ధిని శుభ్రం చేయటానికి ఏమైనా సాధనాలు ఉన్నాయా, దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. మన ప్రతిబింబం కనిపించాలంటే అద్దం ఎదురుగా నిలబడతాం. అయితే అద్దం మీద దుమ్ము ఉంటే ప్రతిబింబం సరిగ్గా కనిపించదు. ఆ దుమ్మును శుభ్రంగా తుడిచి నిర్మలం చేస్తే ప్రతిబింబం చక్కగా కనిపిస్తుంది. అలాగే బుద్ధిని శుద్ధం చెయ్యాలి. శుద్ధం చేయాలంటే అందులోని కోరికలు, సంకల్పాలు ఆగాలి. అలా ఆగాలంటే ప్రాపంచిక విషయాలపై అనురాగం తొలగాలి, వైరాగ్యం కలగాలి. ఇదంతా జరగాలంటే మనస్సు యొక్క చలనం ఆగాలి. దాని కొరకు అనేక సాధనాలు చేయాలి. అంటే సాధనలు చెయ్యవలసి ఉంటుంది. ఆత్మదర్శనానికి కాదు సాధనాలు చేయవలసింది, బుద్ధిని శుద్ధం చేయటానికే. ఎందుకంటే బుద్ధి శుద్ధమైతే చాలు ఆత్మదర్శనమే. మరి బుద్ధిని శుద్ధం చేయటానికి సాధనాలు ఏమిటి? శ్రద్ధ, భక్తి, ధ్యాన, యోగా, దవైహి అని కైవల్యోపనిషత్తు తెలి తెలియజేస్తుంది. శ్రద్ధ అంటే భగవత్ మరియు వేదాంత వాక్యాలపై విశ్వాసం ఉండటం. అంటే నమ్మకంతో విశ్వాసంతో గురువును చేరి వేదాంత శాస్త్రాలను తెలుసుకోవటం. భక్తి అంటే పరమాత్మను తెలుసుకోవాలనే తీవ్రమైన తపనతో ప్రేమతో దరిచేరటం. ధ్యానం అంటే నిత్యము నిరంతరము ఆత్మను గురించిన జ్ఞానాన్ని తెలుసుకొని దానిని మననం చేసి నిధిధ్యాసన చేసి నిరంతర స్మరణతో ఉండటం. యోగం అంటే కలయిక. ఆత్మను గురించి ధ్యానించి ధ్యానించి సాధకుడు తన జీవభావాన్ని విడిచి ఆత్మతో ఐక్యమైపోవడం. ఇదంతా మనస్సును అంతర్ముఖం చేసిన వానికి ఎంతో సులభంగా ఉంటుంది. ఈ సాధనల కారణంగా బుద్ధిలోని మలి మలినాలన్నీ తొలగిపోయి శుద్ధమవుతుంది. దానితో ఆత్మ దర్శనమవుతుంది, ఆత్మానుభూతి కలుగుతుంది. ఏమైతేనేం మొత్తానికి మనం మన బుద్ధిని శుద్ధం చేసుకోవటానికి ఏదో మార్గాన్ని ఎంచుకుని వాటి ద్వారా మన బుద్ధిని శుద్ధం చేసుకోవాలి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.